శ్రీమన్మహాభారతము యాభై నాలుగవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము ఇరవై తొమ్మిదవ అధ్యాయములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, గరుత్మంతుడు తన కంఠములోనికి వెళ్ళినటువంటి బ్రాహ్మణుడిని వెలుపలికి రమ్మని ప్రార్థన చేయగానే ఆ బ్రాహ్మణుడు వెలుపలికి వచ్చాడు. ఇక ఆ తర్వాత గరుత్మంతుడు తండ్రి కశ్యపుడిని దర్శించుకొని విషయమంతా చెప్పాడు. కశ్యపుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, కుమారా, అందరూ కుశలమే కదా అనగానే గరుత్మంతుడు, అందరూ కుశలమే కాని నేను కుశలము కాదు, నాకు ఆకలి తీరలేదు, నాకేదైనా ఒక మంచి ఆహారాన్ని చూపించండి అని అనగానే కశ్యపుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ కుమారా, ఒక సరోవరం ఉంది, అందులో ఒక ఏనుగు ఒక తాబేలు నిరంతరం కొట్టుకుంటూనే ఉంటాయి. అయితే పూర్వజన్మలో వారికి ఉండేటటువంటి వైరమే దానికి కారణం. ఆ కథంతా చెబుతాను విను. పూర్వము విభావసుడు అనేటటువంటి ఒక ఋషి ఉండేవాడు, మహాకోపిష్టి. అతని తమ్ముడు సుప్రతీకుడు, ఆయన మహాతపస్వి. అయితే సుప్రతీకునికి అన్నగారి ధనాన్ని తన ధనాన్ని కలిపి ఉంచటం ఇష్టం లేదు. అందుకని అన్నగారిని తన భాగాన్ని ఇవ్వమని ప్రార్థన చేస్తూ ఉండేవాడు ఎప్పటికప్పుడు. విభావసుడు తమ్ముడితో ఈ రకంగా అన్నాడు, తమ్ముడు, అన్నదమ్ములు పంచుకోవటం అనేటటువంటిది మంచిది కాదు, ఇది శాస్త్రానికి విరుద్ధం. కనిష్ఠాన్ పుత్రవత్ పశ్యేత్ జ్యేష్ఠో భ్రాత పితృసమః. చిన్న తమ్ముడిని కొడుకుగా కొడుకులాగా చూడాలి, పెద్దన్నయ్యను తండ్రిలాగా చూడాలి. ఇది శాస్త్ర నిర్ణయం. అన్నదమ్ములు పంచుకున్నారని తెలిస్తే, వేరుపడ్డారని తెలిస్తే కొంతమంది మన మధ్య ఉండేటటువంటి విభేదాలను ఆసరాగా చేసుకొని మనని మరింత బాధిస్తారు. అయితే తమ్ముడా సుప్రతీకుడా, నువ్వు చాలా మొండిగా ఉన్నావు, నీ ధనాన్ని కావాలి కావాలి అని కోరుతున్నావు, అందుకని నువ్వు వచ్చే జన్మలో ఏనుగు అవుదువుగాక అంటూ అన్న కోపించి శపించాడు. దానికి సుప్రతీకుడు వెంటనే అన్నను నువ్వు తాబేలు అవుదువుగాక అంటూ ప్రతిశాపాన్ని ఇచ్చాడు.
ఓ గరుత్మంతుడా, ఆ కారణంగా అన్నదమ్ములు పరస్పరం శపించుకొని గజకచ్చపాలు, ఏనుగు తాబేలులు అయ్యారు. ఆ కోపం అనేటటువంటి దోషం వలన ఇద్దరు జంతువులైపోయారు. ఆ ద్వేషం ఈ జన్మలో కూడా ఉంది వారికి. అందుకని ఇంకా ఆ సరస్సులో ఇద్దరూ కొట్టుకుంటూనే ఉంటారు. అయితే ఇప్పుడు నువ్వేం చేయాలంటే పరస్పరము వధించుకోవాలి అని అనుకుంటూ ఉండేటటువంటి ఆ ఇద్దరిని, ఆ రెండు జంతువులను నువ్వు తినేసేయి. దానివల్ల నీ ఆకలి తీరుతుంది. వారి శరీరాలు చాలా పెద్ద శరీరాలు. తాబేలు ఒక మేఘంలాగా, ఏనుగు ఒక పర్వతంలాగా ఉంటాయి అని కశ్యపుడు గరుత్మంతుడితోని చెప్పగానే ఇక కశ్యపుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, గరుత్మంతుడా, ఇక నువ్వు వెళ్ళి అమృతాన్ని తీసుకొని రా, నీకు విజయం కలుగుతుంది. నీకు పూర్ణకుంభము, బ్రాహ్మణుడు, గోవులు ఇవన్నీ నీకు శుభాన్ని కలగజేస్తాయి. ఓ ఖగోత్తమ గరుత్మంతుడా, వేదాలు నీకు బలాన్నిస్తాయి అని కశ్యపుడు ఆశీర్వదించగానే గరుత్మంతుడు బయలుదేరి సరస్సును చేరుకొని ఒక గోటితో గజాన్ని మరొక గోటితో తాబేలును పట్టుకొని ఆకాశములోనికి ఎగిరిపోయాడు. ఒకచోట అలంబ తీర్థము అనేటటువంటి ప్రదేశములో వాటిని భక్షించాలి అని అనుకున్నాడు. అయితే ఆ గరుత్మంతుని వేగానికి వృక్షాలన్నీ కూలిపోతున్నాయి. ఒక్క మర్రి చెట్టు, చాలా పెద్ద మర్రి చెట్టు మాత్రం గరుత్మంతుడితోని, గరుత్మాన్, నువ్వు నా కొమ్మల మీద కూర్చొని భుజించు అని చెప్పింది. గరుత్మంతుడు ఆ మర్రి చెట్టు మీద కూర్చున్నాడు. కూర్చోగానే ఆ కొమ్మ కూడా వ్రాలిపోయింది, వెంటనే విరిగిపోయింది అంటూ సూతులవారు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావన పూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని మనమంతా భగవన్ తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.